వైసీపీ కీలక నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. వీరంతా జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు వైసీపీ కీలక నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. Janasena chief A P deputy C M Pawan సమక్షంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోసయ్య పార్టీలో చేరనున్నారు. వైసీపీ కీలక నేతలు ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్నారు. వీరంతా జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు వైసీపీ కీలక నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. Janasena chief A P deputy C M Pawan Kalyan సమక్షంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోసయ్య పార్టీలో చేరబోతున్నట్లుగా తెలుస్తోంది. వివరాలందించేందుకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
దాదాపు వంద రోజులు గడిచిన ఈ క్రమంలో వైసీపీ నుంచి ప్రధానమైన నాయకులు ఎవరైతే గతంలో గత ఐదు సంవత్సరాల్లో వైసీపీలో కీలకంగా వ్యవహరించారో, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా వ్యవహరించిన వారందరూ కూడా వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన పార్టీలో, అదేవిధంగా టీడీపీలో మరికొందరు ఇలా వలసలకు వెళ్తున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే పార్టీ why YSRCP అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీలో ఉన్న విభేదాలు కూడా, గత ప్రభుత్వంలో వైసీపీలో ఉన్న అంతర్గత విభేదాలను కూడా చూపిస్తూ పార్టీలు మారుతున్నారు. ఈ రోజు చూసుకుంటే ప్రధానంగా వైసీపీలో లీడ్ చేసిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఉదయ్ భాను, అదేవిధంగా కిలారి రోశయ్య ప్రధాన నాయకులు ఎవరైతే గత అధికారంలో ఉన్నప్పుడు వైసీపీని లీడ్ చేశారో వీళ్ళందరూ కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి కావచ్చు, అదేవిధంగా పార్టీలో ఉన్న కొందరు వ్యవహార శైలి నచ్చక ప్రభుత్వం నుంచి వైసీపీ పార్టీ నుంచి మారుతున్నాం అనేసి జనసేన పార్టీలో చేరుతున్నాం అనేసి ఇప్పటికే స్పష్టం చేశారు. పార్టీ పదవులతో పాటు పార్టీలో ఉన్న సభ్యత్వాన్ని కూడా రద్దు చేసుకొని ఈరోజు జనసేన పార్టీలో చేరుతున్నారు. దీంతో పాటు కూడా చూసుకుంటే ఆయా నియోజకవర్గాలు ఎవరైతే ఇవాళ బాలినేని శ్రీనివాసరెడ్డి జాయిన్ అవుతున్నారో, అదేవిధంగా ఉదయ్ భానుతో పాటు కిలారి రోశయ్య, వీళ్ళు ముగ్గురుతో పాటు ఆ నియోజకవర్గంలో ప్రధాన నాయకులు, అదేవిధంగా నియోజకవర్గంలోని కార్పొరేటర్లతో పాటు మండల స్థాయి ఎంపీపీలు, గత ప్రభుత్వంలో క్రియాశీలకంగా నియోజకవర్గాల్లో పనిచేసిన నేతలందరూ కూడా పార్టీలు మారే పరిస్థితి కనబడుతుంది. అయితే వైసీపీ వీరి పార్టీ మారడాన్ని అభ్యంతరం పెట్టి ఆపటానికి ఎంత ప్రయత్నించినప్పటికి కూడా వీరి ముగ్గురు కూడా ఖచ్చితంగా పార్టీ మారాల్సిందే. గత ప్రభుత్వంలో తమకు జరిగిన నష్టం, అదేవిధంగా గత ప్రభుత్వం స్థానికంగా ఉన్న నియోజకవర్గ సమస్యలను పట్టించుకోకుండా ఒంటెద్ది పోకడపోయింది. ఆ దానివల్లే ప్రభుత్వం నష్టం జరిగింది. ఆ ప్రభుత్వంలో తమకు నష్టం జరగడంతో పాటు తమ నియోజకవర్గ ప్రజలకు కూడా, తమను గెలిపించిన ప్రజలకు కూడా నష్టం జరిగింది. ఈ క్రమంలో ఖచ్చితంగా పార్టీని మేము వీడతా, పార్టీని వీడి పక్కకి వెళ్తాం అనేసి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన వైపు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు ఉన్నప్పుడు కూడా ప్రధానంగా చూసుకుంటే జనసేన వైపు ఎక్కువ సంఖ్యలో వైసీపీ లీడర్లు అందరూ కూడా జనసేన పార్టీలో చేరుతున్నారు. కొందరు బీజేపీలో చేరే పరిస్థితి కూడా కనపడుతుంది. Jyotsna.
Right right Rajesh.